మోకాళ్ళ నొప్పులున్న వారికి నొప్పులు తగ్గటానికి, మోకాళ్ళ మధ్య భాగంలో జిగురుత్పత్తి పెరగటానికి ఉపయోగపడే 3 వ్యాయామాలను చూడబోతున్నాం. ముందుగా స్ట్రైట్గా నుంచుని పెద్ద వయసు వారు కావాలంటే కొద్దిగా పక్కనే ఉండే ఏదైనా గోడ కానీ పిల్లర్ కానీ సపోర్ట్ తీసుకుని పట్టుకుని ఉంచవచ్చు. లేనప్పుడు స్ట్రైట్గా అయినా నుంచుని మోకాళ్ళ భాగం దాకా కాలుని వెనక్కి అట్లా ఫోల్డ్ చేసి మళ్ళీ చాపేస్తాం, మళ్ళీ ఫోల్డ్ చేయటం. ఇది అన్నిటికంటే జిగురుత్పత్తిని పెంచడానికి చాలా చాలా మంచిది. ఎంతంత వ్యాయామం ఇట్లా చేస్తామో నొప్పులు అంత బాగా తగ్గుతాయి. కుడికాలు ఒక 40-50 రౌండ్లు 100 రౌండ్లు అట్లా చేసిన తర్వాత ఎడమ కాలు కూడా అదే విధంగా అట్లా ఫోల్డ్ చేస్తాం. రెండు కాళ్ళతో అట్లా చేసిన తర్వాత ఇక రెండో వ్యాయామంగా కాళ్ళను కొద్దిగా దూరంగా అట్లా పెట్టి ఎడమ మోకాళ్ళని అట్లా ఫోల్డ్ చేసి బెండ్ చేసి ఎడమ చేతిని ఎడమ పాదం దగ్గర ఆనిస్తాం. నెక్స్ట్ అదేవిధంగా మళ్ళీ కుడి మోకాళ్ళని అట్లా బెండ్ చేసి కుడి చేతిని కుడి పాదం దగ్గర ఆనిస్తాం. మళ్ళా నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ కాళ్ళ మీద వ్యాయామం. మోకాలి కండరాలు బలపడటం కోసం, జాయింట్ దగ్గర ఉండే లిగమెంట్లు టెండన్లు బలపడటం కోసం ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక మూడో వ్యాయామం, గోడ కానుకుని మోకాల మీద కాస్త మనం బెండ్ అయ్యి నడుముని వీపు భాగాన్ని గోడ కానిచ్చి గోడ కుర్చీ వేస్తాం. మోకాల భాగం బలపడటానికి గోడ కుర్చీ చాలా మంచిది. కొంచెం బాగా పెద్ద వయసు వారి చేయటం కష్టం, కానీ నడి వయసు వారైతే మోకాళ్ళ నొప్పులున్నా కూడా కొంత చేయొచ్చు. ఒక నిమిషం 2 నిమిషాలు అట్లా గోడ కుర్చీ వేసి తీసేసి మళ్ళా మరోసారి దీన్నే రిపీట్ చేయటం, అట్లా 2-3 సార్లు వేసుకోగలిగితే మంచిది.